హైదరాబాద్లో జరిగిన తన ఫ్యామిలీ వెడ్డింగ్కి భార్య అల్లు స్నేహ మరియు కూతురు ఆర్హాలతో అటెండ్ అయ్యారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. నేను లేకుండా అక్షింతలు వేసేసావా అంటూ సరదాగా తన భార్య స్నేహతో మాట్లాడుతున్న అర్జున్ గారి వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ క్యూట్ కపుల్ వీడియో మీరు కూడా చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.
ఇద్దరు కలిపి.
చాలా కాలం తర్వాత మళ్ళీ తన పాత లుక్లో ఈ పెళ్లిలో అందరినీ ఆశ్చర్యపరిచారు అల్లు అర్జున్ గారు. మెగాస్టార్ చిరంజీవి గారి భార్య సురేఖ కొణిదెల కూడా ఈ పెళ్లిలో అల్లు స్నేహతో మాట్లాడుతూ కనిపించారు. అల్లు వారి ఫ్యామిలీ వెడ్డింగ్ వీడియో మీరందరూ కూడా చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.